టేస్టీగా ఉండే పల్లీ చట్నీ నేను ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఒక కప్పు వరకు పల్లీలను అయితే వేసుకోవాలి. పల్లీల్లోని రెండు కప్పులు వాటర్ పోసేసి ఐదారు గంటల పాటు పక్కనుంచేయండి, మంచిగా నానిపోతాయి. నానబెట్టుకున్న పల్లీల్ని వాటర్ తీసేసి రెండుసార్లు కడిగేసిన తర్వాత పల్లీల్ని ఉడికించుకోవడానికి ఒక బౌల్లో వేసి ఒక కప్పు వరకు వాటర్ వేసి పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాలు ఉడికించిన తర్వాత పల్లీలు ఇలా వచ్చాయి. ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత వేరే ఒక బౌల్లో తీసుకోవాలి. దాంట్లోని పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, పావు టేబుల్ స్పూన్ కూరకారంని, ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్లు టమాటో ముక్కల్ని, క్యారెట్ తురుముని, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ తరుగుని, కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత రెండు చెక్కల నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఇలా నిమ్మరసం కూడా పిండుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుంటేనే, ఎంత బాగా కలిస్తే అంత టేస్టీగా ఉంటుంది ఈ పల్లీ చాట్ అనేది. బయట బండ్ల మీద బోలెడు రేటు పెట్టి అమ్ముతున్నారు కదా, అదే ఇంట్లో చేసుకుంటే కడుపు నిండా తింటారు. వారానికి మూడు సార్లు చేసినా సరే పిల్లలు ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెట్టామంటే. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుంటే ఇంకంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పల్లీ చాట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా నానబెట్టుకొని ఉడికించుకుంటేనే పల్లీలు అనేవి మెత్తగా ఉంటాయి. మీకు కావాలంటే కుక్కర్లో కూడా వేసి ఒక విజిల్ రానిచ్చుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పల్లీ చట్నీ నా స్టైల్ అయితే చూపించాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.